Jayashree Liberty Hospitals on the occasion of 11th anniversary, free OP consultation and 20% discount in OP. Contact.
Andhra Pradesh రాజధాని అమరావతిలో అతిపెద్ద ఎన్టీఆర్ విగ్రహం ఏర్పాటుకు సంబంధించినటువంటి ప్రణాళికని రాష్ట్ర ప్రభుత్వం ఆవిష్కరించబోతుంది. ముఖ్యంగా దీనికి సంబంధించి అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ఒక ఆర్ఎఫ్పి టెండర్ నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. అంటే రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్, ఏ విధంగా ఈ ప్రణాళికను అమలు చేయాలి, దాన్ని టోటల్ డిపిఆర్ చేయడానికి కావాల్సినటువంటి ఒక కన్సల్టెంట్ని అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ నియమించబోతుంది. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ ఈ రోజే రిలీజ్ అయింది. నిన్న సుమన్ టీవీలో మనం ఒక వీడియో చేశాం. ఎందుకు గుజరాత్ పర్యటన సందర్భంగా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ ఆయన బృందం ప్రత్యేకంగా సర్దార్ సరోవర్ ప్రాజెక్ట్ దగ్గర ఉన్నటువంటి సర్దార్ పటేల్ విగ్రహాన్ని, దేశంలోనే అత్యంత భారీ విగ్రహాన్ని సందర్శించారు అనే దానికి ఒక సమాధానంగా ఎన్టీఆర్ విగ్రహ ప్రతిష్టాపన కోసం రాష్ట్ర ప్రభుత్వం సన్నాహాలను ప్రారంభించిందని చెప్పని అనుకున్నాం. అదే క్రమంలో మరుసటి రోజుకే నోటిఫికేషన్కి అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ రెడీ అయిపోయింది. సో దీనికి సంబంధించినటువంటి టెండర్ నోటిఫికేషన్ని ఏమని రిలీజ్ చేసింది, ఈ విగ్రహ ప్రతిష్టాపన ఏ విధంగా ఉండేటువంటి అవకాశం ఉంది, ఒకసారి విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇది మొత్తం నీరుకొండ ఏరియాలో ఉన్నటువంటి ప్రణాళిక. నీరుకొండ అనేది అమరావతిలో దక్షిణ భాగంలో ఉన్నటువంటి ప్రదేశం. Amaravati major core capital area అంతా కూడా ఒక పక్కన ఉంటే నీరుకొండ ఏరియా దక్షిణ భాగంలో ఉంటుంది. అంటే గుంటూరు నుంచి వచ్చేటువంటి మార్గంలో కనిపించేటువంటి ప్రదేశం. ఈ చిన్న డాట్ రూపంలో ఉన్నదే నీరుకొండ ఏరియా. సో ఇది నీరుకొండ ప్రాంతం. ఇది మొత్తం అమరావతి కోర్ క్యాపిటల్ ఏరియా అంతా కూడా ఈ విధంగా ఇక్కడ డెవలప్ చేస్తున్నారు. ఈ ఎడ్జ్లో ఉంది. ఇటు పక్కన కృష్ణానది, ఇబ్రహీంపట్నం, ఇప్పుడు ఐకానిక్ బ్రిడ్జ్, ఇవన్నీ కూడా ప్రపోజల్స్ వస్తున్నాయి. సో అమరావతి నగరానికి, అమరావతి అడ్మినిస్ట్రేటివ్ క్యాపిటల్కి ప్యారలల్గా ఇక్కడ ఎన్టీఆర్కి సంబంధించినటువంటి విగ్రహాన్ని, ఒక రకంగా చెప్పాలంటే ఇది మన శిల్పారామం తరహాలో ఇక్కడ ఒక తారక రామం ఏర్పాటు కాబోతుంది. తారక రామం అంటే ఎన్టీ రామారావు గారి జీవిత చరిత్ర, ఆయన సినీ రంగ వైభవం, అలానే పొలిటికల్ హిస్టరీ, వీటన్నిటినీ కూడా ఈ తారక రామంలో ప్రదర్శించేటువంటి అవకాశం ఉంది. నీరుకొండ అనేది కొండవీటి వాగుకి సంబంధించినటువంటి నీటి పాయలు వస్తే ఇక్కడ ఏర్పడేటువంటి ఒక జలాశయం. సో అందులో ఒక చిన్న ఐలాండ్ తరహాలో ఉండేటువంటి కొండ మీద విగ్రహాన్ని ఏర్పాటు చేయాలనేటువంటి ప్రణాళికని సిద్ధం చేశారు. ఒకసారి ఆ విగ్రహానికి సంబంధించినటువంటి నమూనాలు, అంటే గతంలో ఇది ఆల్రెడీ ఈ ఏరియాకి తారక రామ సాగర్ అనేటువంటి ఒక పేరు పెట్టారు. సో తారక రామ సాగర్ని తారక రామంగా మార్చడానికి పెద్దగా ఇబ్బందులు ఏమీ ఉండకపోవచ్చు. అప్పట్లో ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రపోజల్స్కి సంబంధించి 6 రకాల ఎన్టీఆర్ విగ్రహాలని ఈ కొండను ఏ విధంగా డెవలప్ చేయాలనేటువంటి ప్రపోజల్స్ కూడా వచ్చినాయి. ఎల్ఎన్టీ సంస్థ ఇచ్చినటువంటి ఇవి రకరకాల నమూనాలు, మొత్తం అప్పట్లో ఇచ్చినటువంటి ప్రపోజల్స్ అనమాట. ఈ 5-6 రకాల విగ్రహాలకు సంబంధించినటువంటి నమూనాల్ని డిసైడ్ చేశారు. అయితే వీటన్నిటినీ కాదని కొండను ఏ విధంగా డెవలప్ చేయాలి, వీటికి సంబంధించినటువంటి ప్రపోజల్స్, వీటన్నిటినీ కాదని ఫైనల్ డిజైన్ కింద రాష్ట్ర ప్రభుత్వం అప్పట్లో ఈ డిజైన్ని ఫైనల్ చేసింది. సో ఇప్పుడు మీరు పక్కన బాక్స్లో చూస్తున్నటువంటి వీడియో కూడా దీనికి సంబంధించితే ఎల్ఎన్టీ కంపెనీ అప్పట్లో దీనిపైన కసరత్తు చేసింది. పూర్తి స్థాయిలో ఎన్టీ రామారావు జీవితాన్ని ప్రొజెక్ట్ చేయడంతో పాటు ఇక్కడికి వచ్చేటువంటి వారందరికీ కూడా ఇది ఒక టూరిస్ట్ స్పాట్గా డెవలప్ చేయాలంటే ఏ విధమైనటువంటి అట్రాక్షన్స్ ఉండాలి అనేటువంటి అంశం పైన పూర్తి స్థాయి నివేదికని ఎల్ఎన్టీ కంపెనీ అప్పట్లో ప్రపోజ్ చేసింది. 2018లోనే ఈ పనులు మొదలై ఉంటే కనుక 2 ఏళ్ళు 2.5 ఏళ్లలో మొత్తం ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వాల్సినటువంటి అవకాశం ఉండేది. అయితే 2019 నుంచి 2024 వరకు జరిగినటువంటి జాప్యం, అమరావతి ప్రాజెక్టే అటకెక్కినటువంటి నేపథ్యంలో వీటి గురించి ఎవరూ పట్టించుకోలేదు. ఇప్పుడు సర్దార్ సరోవర్ ప్రాజెక్టుని సందర్శించడం ద్వారా రాష్ట్ర మంత్రి, ఆయన బృందం వీళ్ళందరూ కూడా దీనిపైన పెద్ద ఎత్తున కసరత్తు చేసి ఈ ప్రాజెక్టును ప్రారంభించాలని చెప్పని భావించారు. అయితే అన్ని ప్రపోజల్స్ డిపిఆర్తో సహా అన్నీ కూడా 5 ఏళ్ళు అంటే ఎక్స్పైర్ అయిపోతుంది కాబట్టి మళ్ళీ తాజాగా చేసుకోవాల్సిందే. కాబట్టి ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా టెండర్ నోటిఫికేషన్ని రిలీజ్ చేసింది. దాని ఆ సారాంశాన్ని ఒకసారి మనం చూద్దాం. ఇది రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేసినటువంటి ఆర్ఎఫ్పి రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్. అంటే ఒక కన్సల్టెంట్ని నియమిస్తారు, ఈ ప్రాంతాన్ని ఏ విధంగా డెవలప్ చేయాలనే దాని మీద మళ్ళీ ప్రపోజల్ ఇస్తారు. గతంలో పార్టిసిపేట్ చేసిన కంపెనీలతో పాటు కొత్త ప్రపోజల్స్ ఉంటే కొత్త కంపెనీలు కూడా పార్టిసిపేట్ చేసేటువంటి అవకాశం ఉండొచ్చు. కానీ అమరావతిలో మ్యాక్సిమం వర్క్స్ గతంలో ఇచ్చినటువంటి కంపెనీలే ఆసక్తి చూపిస్తున్నాయి. మళ్ళీ ఇంత డిపిఆర్ వర్క్ చేయడానికి కూడా అవకాశం ఉండకపోవచ్చు. సో ఇందులో ఉన్నటువంటి సారాంశాన్ని ఒకసారి మనం చూద్దాం. ఇది నోటిఫికేషన్ రిలీజ్ చేస్తే అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ లిమిటెడ్ ADCL అనేటువంటి పేరుతో రిలీజ్ చేసింది. అమరావతి డెవలప్మెంట్ ప్రాజెక్ట్స్లో రెండు సంస్థలు కీలక పాత్ర పోషిస్తుంది. ఒకటి ఏపీసీఆర్డీఏ అయితే రెండోది అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్. పార్కుల డెవలప్మెంటు, గ్రీనరీ డెవలప్మెంటు, అలానే రివర్ ఫ్రంట్స్ డెవలప్మెంట్, అటువంటి వాటిలో సీరియస్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువగా కనిపిస్తుంది అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్. ఏమి ఇచ్చారు ఈ notification? Request for proposal for appointment of consultant for preparation of detailed project report for statue and memorial of late Shri Nandamuri Taraka Rama Rao at village Neerukonda, Amaravati capital city, Andhra Pradesh. ఇది దీనికి సంబంధించినటువంటి ఈ రిక్వెస్ట్ ఫర్ ప్రపోజల్లో అడిగింది ఏంటంటే ఈ డిపిఆర్, ఈ మెమోరియల్ ఏర్పాటు, స్టాట్యూ మెమోరియల్ ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి డిపిఆర్ తయారు చేసేటువంటి సంస్థని ఎంపిక చేస్తారు. దానికోసం రిలీజ్ చేశారు. ఇక the RFP can be download on AP e procurement portal. ఎందుకంటే పెద్ద పెద్ద బడ్జెట్ ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ కూడా ఈ ప్రొక్యూర్మెంట్ టెండర్ ప్రాసెస్లోనే వెళ్తారు కాబట్టి సో ఈ ప్రొక్యూర్మెంట్ ప్రాజెక్ట్ పోర్టల్ నుంచి ఇది డౌన్లోడ్ చేసుకోవచ్చు. 22/4/2025 ఈరోజు మధ్యాహ్నం నుంచి ఇది అందుబాటులోకి వస్తుంది. అంటే 3:30 తర్వాత ఇది అమలు చేస్తారు, అందులో అప్లోడ్ చేస్తారు. అలానే 14/5/2025 వరకు ఇది అవైలబుల్ ఉంటుంది. ఇది పార్టిసిపేట్ చేసేటువంటి సంస్థలు ఎవరైనా కానీ 15 రోజులు, ఒక విధంగా చెప్పాలంటే ఆల్మోస్ట్ 20 రోజుల వరకు, 22 రోజుల వరకు టైం ఇచ్చినట్టుగా కనిపిస్తుంది. మొత్తం మీద చూస్తే ఈ 8 రోజులు ఒకటి, అంటే total working days 15 working days కింద కన్సిడర్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక due date for submission of bid 14/5/2005 May 2014 వరకు ఉంటుంది. అది సాయంత్రం 4 గంటల వరకు. Technical bid opening is on 14 May evening 4:30, 4 గంటలకు క్లోజ్ అవుతుంది, 4:30కి ఓపెన్ చేస్తారు. For further details please refer ఏపీ ఈ ప్రొక్యూర్మెంట్ వెబ్సైట్ అలానే ADCL website చూడొచ్చు అని చెప్పారు. యాక్చువల్గా మనం నిన్న అనుకున్నప్పుడు ఏంటంటే ఈ స్టాట్యూ ప్రిపరేషన్లో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేత శంకుస్థాపన చేయించే అవకాశం ఉండొచ్చు అని అనుకున్నాం. కానీ ఇప్పుడు ఆర్ఎఫ్పి ఇస్తే కనుక ఈ ప్రాసెస్ ఇప్పుడు అవ్వదు, కనీసం ఒక 3 నుంచి 6 నెలల సమయం పట్టేటువంటి అవకాశం ఉంటుంది. సో ఎన్టీఆర్ స్టాట్యూకి సంబంధించి ప్రధానమంత్రి ఈ పర్యటనలో మే 2న జరిగేటువంటి పర్యటనలో దీని ప్రపోజల్ ఉండకపోవచ్చు. కానీ ఓవరాల్గా ఇప్పుడు ఇనిషియేషన్ అయితే మొదలైందని చెప్పి మనం అర్థం చేసుకోవచ్చు. ఇంకొక విషయం మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఈ ప్రపోజల్లో విగ్రహం ఎత్తు దాదాపు 300 అడుగుల విగ్రహాన్ని నిర్మించబోతున్నారు టోటల్ ఈ స్ట్రక్చర్లో. ఎందుకంటే ఇది 2 ఫేజులుగా చూస్తున్నారు. మొత్తం నీరుకొండ డెవలప్మెంట్, ఈ బేస్మెంట్ స్ట్రక్చర్ ఇది దాదాపు 31 మీటర్లు ఉంటుంది, 31 మీటర్లు. అలానే ఈ విగ్రహం ఎత్తు అప్పట్లో వేసినటువంటి అంచనా ప్రకారం 60 మీటర్లు అంచనా వేశారు. సో మొత్తం కలిపి చూస్తే 91 మీటర్లు అవుతుంది. బేస్మెంట్తో కలిపి చూసినప్పుడు ఇదంతా కలిపి దాదాపుగా 300 అడుగుల విగ్రహం కింద కనిపించేటువంటి అవకాశం ఉంటుంది. ఏదైనా కానీ ఏ రాష్ట్రంలో ఏ విగ్రహం పెట్టుకోవాలన్నా, ఏ రాష్ట్రంలో పెట్టుకోవాలనుకున్నా కానీ మొత్తం మీద హైట్ 100 మీటర్లు దాటితే, 100 మీటర్లు దాటితే కనుక కంపల్సరీ కేంద్ర ప్రభుత్వ అనుమతి తీసుకోవాల్సిందే. అందుకనే ఇటీవల కాలంలో భారీ విగ్రహాలకి ఎక్కడా కూడా అవకాశం ఇవ్వట్లే. అలా కాకుండా 100 అడుగులు, 125 అడుగులు, ఎందుకంటే 125 అడుగులు అంబేద్కర్ విగ్రహాలు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రెండు రాష్ట్రాల్లో పెట్టినాయి కాబట్టి కేంద్ర ప్రభుత్వ అనుమతి అవసరం లేదు, రాష్ట్ర ప్రభుత్వమే ఆ స్థాయి విగ్రహాలు పెట్టుకోవచ్చు. ఇక్కడ 91 అడుగులు బేస్మెంట్తో కలిపి మొత్తం కలిపి చూస్తే కనుక 300 అడుగులే వస్తుంది, 91 మీటర్లే వస్తుంది కాబట్టి 100 మీటర్ల లోపే అవుతుంది కాబట్టి దీనికి ఎలాంటి అవాంతరాలు, ఇబ్బందులు ఉండవు. ఆల్రెడీ దీనిపైన డిపిఆర్, దాన్ని ఏ విధంగా ప్రణాళిక చేయాలి, అలానే అక్కడ ఉండాల్సినటువంటి టూరిస్ట్ అట్రాక్షన్స్ ఏంటి, చుట్టూ ఒక సెలయేరు తరహాలో ఉన్నటువంటి నీళ్ళల్లో బోటింగ్ చేయడం దగ్గర నుంచి దానిపైకి కాజ్వేల నిర్మాణము, అక్కడ రెస్టారెంట్లు, ఫుడ్ కోర్ట్లు, ఇతర అట్రాక్షన్స్, తెలుగు సాంస్కృతిక వైభవంతో పాటు, ఎందుకంటే ఎన్టీ రామారావు గారు తెలుగు ఆత్మగౌరవానికి ప్రతీక అనేటువంటి మాటను దృష్టిలో పెట్టుకొని శిల్పారామం తరహాలో అక్కడ ఒక తారక రామాన్ని డెవలప్ చేయాలనేటువంటి ఆలోచన గతంలో రాష్ట్ర ప్రభుత్వం చేసింది. కానీ 2019 నుంచి 2024 వరకు ఈ ప్రపోజల్స్ అన్నీ కూడా ఆగిపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు తాజాగా దీన్ని మళ్ళీ తారక రామ సాగర్ అని నీరుకొండ చెరువుకి ఎలా అయితే పేరు పెట్టారో తారక రామం ప్రాజెక్టును కూడా తీసుకొచ్చేటువంటి ప్రణాళికని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందుకు జరిపింది. ఆ క్రమంలోనే అమరావతి డెవలప్మెంట్ కార్పొరేషన్ ఈ ఆర్ఎఫ్పి ప్రపోజల్కి సంబంధించినటువంటి టెండర్ను రిలీజ్ చేసింది. సో ఈ ప్రాసెస్ కంప్లీట్ అయ్యి ఫైనల్గా పనులు మొదలవడానికి కనీసం 6 నెలల సమయం పట్టేటువంటి అవకాశం ఉంది. అమరావతి ప్రాజెక్టు కంప్లీట్ అయ్యేసరికి అమరావతిలో ఏర్పడబోయేటువంటి అసెంబ్లీ టవర్ పైనుంచి వీక్షిస్తే దక్షిణం వైపు చూస్తే అటు నుంచి ఎన్టీఆర్ విగ్రహం పిలుస్తున్నట్టుగా కనిపించేటువంటి అవకాశం ఉంటుంది. అలానే ఆ పైనుంచి నిలబడి చూసినప్పుడు టోటల్ అమరావతి విజన్, అటువైపు గుంటూరు నగరం కూడా కనబడేటువంటి అవకాశం ఉంటుంది. ఆల్మోస్ట్ 300 అడుగుల ఎత్తులో ఉండేటువంటి విగ్రహం కాబట్టి. సో ఏ విధంగా ఈ ప్రపోజల్స్ మళ్ళీ ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయా, గతంలో చేసిన ప్రపోజల్స్ని యథావిధిగా ముందుకు తీసుకెళ్లే అవకాశం ఉంటుందా, ఈ 5 ఏళ్లలో ఆ ప్రాంత పరిసరాల్లో వచ్చినటువంటి మార్పులు ఏంటి, వీటన్నిటిపైన కూడా క్షేత్రస్థాయి అధ్యయనం చేయాల్సినటువంటి అవసరం ఉంటుంది.
దాని ఆధారంగా డిపిఆర్ సబ్మిట్ చేస్తారు. కాబట్టి మరి కొంతకాలం ఈ విగ్రహ నిర్మాణ ప్రణాళికను ప్రారంభించడానికి వేచి చూడాల్సిందే.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.